ఈ దేశ ప్రజలు బాపూజీ అని ముద్దుగా పిలుచుకునేటటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మహాత్మా గాంధీకి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ దేశ స్వాతంత్ర సముపార్జనలో అవిరళ కృషి చేసినటువంటి మహాత్మా గాంధీ గారు ఆయన యొక్క సొంత కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం తన సర్వస్వాన్ని, జీవితాన్ని వెచ్చించినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. అటువంటి మహాత్మా గాంధీని మనం ఎల్లవేళలా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇవాళ ఉన్నటువంటి కొన్ని మతతత్వ శక్తులు మహాత్మా గాంధీ గారిని చెడ్డగా చిత్రించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఈ దేశ ప్రజలందరూ కూడా ఖండించారు. ఎందుకొరకంటే మన జీవితాలు, మన కుటుంబం అంటూ బ్రతికే ఈ సమాజంలో దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలు ఒడ్డి, తన సర్వస్వాన్ని ఒడ్డినటువంటి మహాత్ముని యొక్క రుణం ఈ దేశ ప్రజలు తీర్చుకోలేనటువంటిది. కాబట్టి ఈ చెప్తున్నాం, ఏ మత తత్వ శక్తులైతే మహాత్మా గాంధీ గారి గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నారో వారి ఎడల ఈ దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకించి వారికి సరైన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళి మురళి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాటి పరిస్థితుల్లో ఆంగ్లేయుల పరిపాలన నుండి భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకురావడానికి అహింసా మార్గం ద్వారా వారు చేసిన సేవలు ఎనలేనివి. వారి యొక్క కృషి ఫలితంగా మరి భారతదేశంలో ఆంగ్లేయ పరిపాలన పోయి భారతదేశం స్వతంత్ర సార్వభౌమత్వం కలిగిన రాజ్యంగా ఏర్పడిందంటే మహాత్మా గాంధీ గారి కృషి. ఈవేళ మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి చేసిన సేవలు ఎనలేని సేవలు. వారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
గాంధీ మహాత్ముని యొక్క జయంతి దేశవ్యాప్తంగా ప్రజలు ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి, వీరితో పాటుగా లౌకికవాదాన్ని పెంచారు ఈయన. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో కూడా ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని ఈ దేశంలో లౌకికవాదాన్ని తీసుకొచ్చి మత సామరస్యానికి అతీతంగా ఈ దేశాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అలాంటిది ఈ రోజున ఈ బీజేపీ ఆ గాంధీ గారిని ఒక రకమైన ఒక చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉంది. మతాలను రెచ్చగొడతా ఉంది, కులాలను రెచ్చగొడతా ఉంది. ఖబర్దార్ బీజేపీ చెప్తా ఉన్నాం, ఈ దేశ లౌకికవాదాన్ని దెబ్బతీస్తే మీరందరూ కూడా రేపు పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి బీజేపీ ఈ రోజున ఓట్ చోరీకి కూడా పాల్పడి ఈ దేశాన్ని సర్వనాశనం చేయాల్సుకుందా ఉంది. మీరందరూ కూడా ఈ రోజు అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి ఈ యొక్క బీజేపీకి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఈ యొక్క గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.